Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. ఫ్రెండ్స్, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో న్యూ జాబ్స్ అయితే వచ్చాయి. ఇవి నాన్ టీచింగ్. సో ఈ పోస్టుల డీటెయిల్ కోసం మనం ఈ వీడియోని చివరి వరకు చూద్దాం. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వెబ్సైట్. ఈ వెబ్సైట్లో కెరీర్లోకి వెళ్ళండి. కెరీర్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ చాలా ఆప్షన్స్ అయితే వస్తాయి. సో ఇక్కడ మీరు చెక్ చేసుకుంటే teaching, guest faculty, non teaching, project staff, J R F, S R F అని ఉంటాయి. సో ఇప్పుడు వచ్చినాయి అయితే నాన్ టీచింగ్ స్టాఫ్లు అయితే వచ్చాయి. సో ఇక్కడ క్లిక్ చేయగానే మనకి డిఫరెంట్ పోస్టులు అయితే కనిపిస్తాయి. ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ ఇవి అపాయింట్మెంట్ కోసం జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ అనేది సెలెక్టెడ్ లిస్ట్. ఇవన్నీ మనకు అవసరం లేదు. మనము చూడాల్సింది ఏంటంటే employment notification for various group A B C non faculty and other academic post through direct recruitment ఇవి. సో ఇక్కడ మీకు ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఇది వచ్చింది నోటిఫికేషన్ వచ్చేసి. ఇక డౌన్లోడ్ అంటే మనం పీడిఎఫ్లో మన అడ్వర్టైజ్మెంట్ అనేది ఉంటుంది. సో ఇక్కడ మీకు activation of online link for submission of online application ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున స్టార్ట్ అయింది. Last date for submission online application వచ్చేసి ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు టిల్ ఫైవ్ థర్టీ వరకు ఉంది. ఇక్కడ లింక్ ఫర్ ఆన్లైన్ అప్లికేషన్ అని ఉంది. సో దీని మీద క్లిక్ చేస్తే మనం ఎలా అప్లై చేసుకోవాలని ఉంటుంది. అయితే ఫస్ట్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎవరు ఎలిజిబిలిటీ అనేది మనం చెక్ చేసుకుందాం. ఫస్ట్ దీన్ని క్లిక్ చేస్తే మనకు పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. సో పీడిఎఫ్ ఇలా మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో ఇదైతే advertisement. University of Hyderabad, Central University established in nineteen seventy four by an act of parliament అని ఉంది. సో ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ నంబర్ ఇది. ఇది నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఇది ఎస్టాబ్లిష్డ్ అయ్యని చెప్పేసి దీని గురించి అయితే ఉంది ఇక్కడ. సో మనం పోస్టులు అయితే చూద్దాం. పోస్టులు వచ్చేసి group A B C non faculty and other academic post and direct recruitment basis అని వచ్చింది. ఇక్కడ రిలీజ్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ వచ్చేసి ఇరవై నాలుగు తొమ్మిది, యాక్టివేషన్ ఆఫ్ ఆన్లైన్ లింక్ వచ్చి ఇరవై ఐదు తొమ్మిది ఉంది. Next last date for submission online application payment వచ్చేసి ఇరవై నాలుగు పది వరకు టైం ఉంది మనకి.
ఇక university website link for the notification and corrigendum amendment ఏదైనా సరే ఈ సైట్లో ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. Next link for submitting online application వచ్చేసి ఈ లింక్ అని ఇచ్చారు. Application must be submitted through online mode only on the above portal. Applicants are not required to send the hard copy of their application to the university. So only online apply చేసుకోవాలి, ఆఫ్లైన్లో అయితే లేదు. మీరు హార్డ్ కాపీ కూడా పంపించే అవసరం అయితే లేదు అని చెప్పి ఇచ్చారు ఇక్కడ. ఇక పోస్టులు అయితే చూద్దాం. ఇక్కడ name of the post assistant librarian, academic pay level వచ్చేసి సో ఇది లెవెల్ టెన్ అంటారు. యాభై ఏడు వేల ఏడు వందల నుంచి ఒక లక్ష ఎనభై రెండు వేల వరకు ఉంటుంది. నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చి నాలుగు ఉన్నాయి. అందులో ఓబీసీ ఒకటి ఉంది, ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉంది, అన్రిజర్వ్డ్కి రెండు ఉన్నాయి. ఏజ్ లిమిట్ వచ్చేసి బిలో సిక్స్టీ టూ ఇయర్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ అసిస్టెంట్ రిజిస్టరు, ఇవి పే లెవెల్ టెన్ అంటారు. యాభై ఆరు వేల నుంచి ఒక లక్ష డెబ్బై ఏడు వేల వరకు ఉంది. అన్రిజర్వ్డ్కి అయితే ఉంది. ఏజ్ లిమిట్ ఫార్టీ ఇయర్స్ ఇచ్చారు. నెక్స్ట్ సిస్టమ్ ప్రోగ్రామర్ ఇచ్చారు. ఇది పే లెవెల్ టెన్, ఇది కూడా యాభై ఆరు వేల నుంచి డెబ్బై ఏడు వేల ఒక లక్ష డెబ్బై ఏడు వేల వరకు ఇచ్చారు. ఓబీసీకి ఒకటి, అన్రిజర్వ్డ్కి ఒకటి అయితే ఉంది. ఫార్టీ ఏజ్ అయితే ఇచ్చారు. ఇక బి పోస్టులు అయితే ఉన్నాయి. సీనియర్ అసిస్టెంట్ ముప్పై ఐదు వేల నుంచి ఒక లక్ష పన్నెండు వేల వరకు ఉంది. మూడు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి. సో ముప్పై ఐదు ఏజ్ అనేది ఇచ్చారు. నెక్స్ట్ అపి నెక్స్ట్ గ్రూప్ సి పోస్టులు ఉన్నాయి. ఇందులో వచ్చేటప్పటికి ఆఫీస్ అసిస్టెంట్, ఇది పే లెవెల్ ఫోర్, ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒక్క వేల వంద రూపాయల వరకు ఉంది. నాలుగు అయితే ఉన్నాయి. ఎస్సీకి ఒకటి, ఓబీసీ ఒకటి, అన్రిజర్వ్డ్కి రెండు, ముప్పై రెండు ఏజ్ అయితే ఇచ్చారు. ల్యాబొరేటరీ అసిస్టెంట్, ఇది కూడా సేమ్. సో దీనికి పది పోస్టులు ఉన్నాయి. ముప్పై రెండు ఏజ్ లిమిట్ ఇచ్చారు. జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్, ఇది కూడా మీకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల రెండు వందల వరకు వస్తుంది. పదమూడు పోస్టులు అయితే ఉన్నాయి. ముప్పై రెండు ఏజ్ ఇచ్చారు. ల్యాబొరేటరీ అటెండెంట్ ఇచ్చారు. పద్దెనిమిది వేల నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందల వరకు వస్తుంది. ఐదు పోస్టులు ఉన్నాయి. ముప్పై రెండు ఏజ్ ఇచ్చారు. ల్యాబొరే లైబ్రరీ అటెండెంట్ ఇచ్చారు. ఇది పద్దెనిమిది వేల నుంచి యాభై ఆరు తొమ్మిది వందలు వస్తుంది. మూడు పోస్టులు అయితే ఉన్నాయి. ముప్పై రెండు ఏజ్ లిమిట్ ఇచ్చారు. నెంబర్ ఆఫ్ టోటల్ నలభై ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక బ్యాక్లాగ్ వేకెన్సీస్ కూడా ఇందులో ఇచ్చారు. సీనియర్ అసిస్టెంట్కి రెండు ఉన్నాయి, ఆఫీస్ అసిస్టెంట్కి మూడు ఉన్నాయి, జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి రెండు ఉన్నాయి. ఇవి కూడా టోటల్ ఏడు ఉన్నాయి. మొత్తం యాభై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక ఎబ్రివేషన్స్ ఇస్తారు. అలాగే అసిస్టెంట్ లైబ్రరీకి ఏం కావాలి అంటే ఒక్కొక్క పోస్ట్కి ఏమి ఇచ్చారంటే మాస్టర్ డిగ్రీ లైబ్రరీ సైన్స్ ఉండాలి. అలా పోస్ట్ని బట్టి ఇక్కడ మీకు క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. P H D degree candidate be awarded the ఇవన్నీ మనకి జనరల్ అసిస్టెంట్ రిజిస్టర్కి మాస్టర్ డిగ్రీ ఉండాలి. అలాగే సిస్టమ్ ప్రోగ్రామ్ బీఈ బీటెక్ గురించి తెలిసి ఉండాలి. ఇలా ప్రతిదీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు.
సీనియర్ అసిస్టెంట్కి bachelor degree from recognized university senior ఇది అసిస్టెంట్కి. అలా పోస్టులను బట్టి ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఆఫీస్ అసిస్టెంట్ని బట్టి బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. నెక్స్ట్ ల్యాబొరేటరీ అసిస్టెంట్కి బ్యాచిలర్ డిగ్రీ, అలాగే జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి bachelor degree, typing knowledge compulsory ఉండాలి. ల్యాబొరేటరీ అటెండెంట్కి ఇంటర్మీడియట్ ఉండాలి, అలాగే సైన్స్ సబ్జెక్టు ఉండాలి. నెక్స్ట్ లైబ్రరీ అటెండెంట్కి ఇంటర్మీడియట్ ఉండాలి, నెక్స్ట్ లైబ్రరీ సైన్స్ సర్టిఫికేట్ ఉండాలి. ఇక ఫే పేమెంట్ ఇచ్చారు. ఇక్కడ ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి కేటగిరీ వాడికి ఐదు వందలు ఇచ్చారు. ఆల్ అదర్ కేటగిరీ వాళ్ళకి వెయ్యి రూపాయలు ఫీ అయితే ఇచ్చారు. మోడ్ ఆఫ్ పేమెంట్ వచ్చేసి ఆన్లైన్ మోడ్ ఓన్లీ, ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. సో ఇదైతే మనకి జనరల్గా ఉండే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. అలాగే ఇక్కడ instructions for candidate applying for reserved post S C S T O B C P W D E W S వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇచ్చారు. Next five years, three years, ten years ఇవన్నీ కామన్గా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో ఇవి జనరల్గా ఉండే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. మీరు కూడా ఇది అప్లై చేసుకునే ముందు అన్ని మీరు చెక్ చేసుకొని జాగ్రత్తగా. సో ఈ టెస్ట్ కూడా ఉంటుంది for the post of assistant librarian test కూడా ఉంటుంది. ఇక్కడ పేపర్ వన్ టూ అని ఇంటర్వ్యూ మొత్తం మూడు ఉంటుంది. అలాగే అసిస్టెంట్ రిజిస్టరు, అసిస్టెంట్ లైబ్రరీయన్ వీళ్ళందరికీ కూడా కంపల్సరీ ఎగ్జామ్ ఉంటుంది. System programmer, senior assistant. So ఇలా చెక్ చేసుకుంటే అందరికీ కూడా ఎగ్జామ్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఎలా ఉంటుంది ఏంటనేది ప్యాటర్న్ ఇచ్చారు మనకి. సో ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే ఎలా అప్లై చేసుకోవాలి దీన్ని. సో ఇక్కడ మీరు ఈ లింక్ పైన క్లిక్ చేశారంటే మనకి అదర్ విండో ఓపెన్ అవుతుంది. సో అక్కడి నుంచి మనం అప్లై చేసుకోవాలి. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఇది సైన్ ఇన్ అని వచ్చింది. అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ don't have an account అని ఉందిగా, దీనిపైన సైన్ అప్ పైన క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేయగానే ఇక్కడ applicant email address, next confirmation email address, password ఇచ్చారు. తర్వాత confirmation password, mobile number, captcha ఇచ్చేసి సైన్ అప్ చేస్తే మీకు వెరిఫికేషన్ కోడ్ వస్తుంది. సో మీరు ఈమెయిల్ ద్వారా వెరిఫికేషన్ చేసుకుని నెక్స్ట్ ఏం చేస్తారంటే లాగిన్ అవుతారు. సో లాగిన్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీ రిజిస్టర్ ఈమెయిల్ పాస్వర్డ్ తోటి క్యాప్చా ఇచ్చేసి రిజిస్టర్ అవుతారు. అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మీరు ఈ అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవడమే. సో ఆల్రెడీ ఇది ఓపెన్ అయింది కాబట్టి లింకు ఎవరైనా ఈ దీనికి ఎలిజిబిలిటీ ఉంటే అంటే ఇంటర్మీడియట్ నుంచి సో అబౌవ్ పిహెచ్డి వరకు పోస్టులు అయితే ఉన్నాయి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇమీడియట్లీ లోకల్ పోస్టులు కాబట్టి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.